వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినకి వచ్చింది కవితక్క. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అక్కకు పెడదాం పదండి పోటు. నమస్తే కవితక్క. అగో తలకాయ ఊపుతున్నది కానీ సపోర్ట్ చేస్తలేదు అక్క. ఓ అక్క, అక్కో ఇగో ఇగో గీడున్నాడు తుపాకీ రాముడు.
అంటే రాములన్న మీరు లేటుగా వచ్చిండ్రు, నేను అదే చెప్పిన.
జర్ర లేట్ అయింది అక్క, ఏమనుకోకు. ఇగో ఇప్పటికెళ్ళి టైంకి వస్తా, సరేనా? ఇక షురూ చేద్దామా ప్రోగ్రాము?
అదేవిధంగా పదే పదే వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని రావడం, ఖజానా మీద భారాన్ని పెంచడం, కానీ తెచ్చినటువంటి అప్పుతోనే ఒక్కటి కూడా పనికొచ్చేటటువంటి పని చేయకపోవడం అన్నది మనం గత 16 నెలలుగా చూస్తున్నటువంటి సందర్భం.
అగో ముచ్చట గమ్మత్తుగానే ఉన్నది. మొత్తం అప్పులపాలు చేసింది మీరే. ఆ వడ్డీ తిరవనికనే తలపానం తోకొస్తుందని రేవంత్ సార్ చెప్తుంటే మీరేందాక వాళ్ళే అప్పు చేసిరు అనబడితే.
మన రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న మాట్లాడినటువంటి మాటలు కూడా మనందరం కూడా చూసినాం.
ఏం మాట్లాడిండు నాకైతే యాది లేదు. ఏం మాట్లాడిండో నువ్వే చెప్పు రాదక్క.
నిజంగా అట్లాంటి మాటలు చెప్పాలంటే ఇబ్బంది అనిపించినా ఆయన నోటి నుండి అట్లాంటి మాటలు వినడం అన్నది తెలంగాణ ప్రజలకు అవమానం.
ఏం మాట్లాడిండో చెప్పమంటే అవమానం అంటావేందక్క? ఏం మాట్లాడిండొచ్చు? చెప్పుల దొంగ అని ఏదో అన్నాడు, అదేనాక? గదే కావచ్చుది.
అటువంటి రాష్ట్రాన్ని ఎంత గౌరవప్రదంగా మనం కాపాడుకుంటే అంత బాగుంటుంది.
ఓహో, ఇప్పుడు ఆ చేయి పార్టోళ్ళు కాపాడతలేరు అంటావు, అంతేనా అక్క?
తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం బాధాకరం.
కించపరిచే విధంగా ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు? ఏమో అక్క, మొత్తం సగం సగం చెప్తావు నువ్వు. క్లారిటీగా చెప్పు.
అయితే ముఖ్యమంత్రి గారి మాటల వెనకాల ఆక్రోశము, బాధ వేరే ఉన్నది.
వేరే ఉన్నదా? ఏందక్క అదే?
అక్కడ ఉన్నటువంటి నెమళ్లను, చెట్లను అన్నింటినీ నాశనం చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యావరణవేత్తలందరూ కూడా బాధపడ్డ విషయం చూసినాం.
అట్లేమీ జరగలేదు, మొత్తం గ్రాఫిక్స్ మీరే చేసిరని వాళ్ళు అంటున్నారుగా మహారాజా, వినలేదా నువ్వు?
మీ అందరికి కూడా తెలుసు, నా దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకపోతే నేను మాట్లాడను.
అవు అవు అక్క, పక్కా పగడ్బందీ ఆధారాలు ఉంటేనే నువ్వు మాట్లాడతావు. నీ గురించి నాకు తెలియదా చెప్పు.
ఈ జీవో ఏప్రిల్ 11వ తారీఖున ఇచ్చిర్రు ఈ సంవత్సరంలో. కానీ ఇది మీకు ఎక్కడ ప్రభుత్వ వెబ్సైట్లో కనబడదు, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వెబ్సైట్లో కనబడదు, ఎక్కడ కూడా కనబడదు. ఎందుకు ఇంత రహస్యం?
నోట్ this point అక్క. అక్క మరి ఏడా కనపడినప్పుడు మరి నీకేడ దొరికింది? నాకెందుకు తీపాటు.
ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా,
రేవంత్ సారు, అగో మా అక్కేమో అడుగుతుందంట, ఇనుర్రి.
నేను ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాను.
అగో ప్రశ్నించక్క, ప్రశ్నించే రైట్ ఉన్నది నీకు, ప్రశ్నించేం కాదు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, 8 లక్షల కోట్ల అప్పు చేసిర్రు కేసీఆర్ గారని.
అవ్వక్క అడుగుతాడు, ఇగో ఇప్పటికి కూడా అడుగుతూనే ఉండు.
మరి అంత అప్పు చేసింది మీరే కదట కదక్క?
ఒక ప్రాజెక్టు కట్టలేదు, పూర్తిగా రైతు భరోసా ఇయ్యలేదు, పూర్తిగా రైతు బీమా ఇయ్యలేదు, పూర్తిగా రుణమాఫీ చేయలేదు, ఒక పెన్షన్ పెంచలేదు, తులం బంగారం ఇయ్యలేదు, మహాలక్ష్మి పథకం పెట్టలేదు, ఆడపిల్లలకు స్కీమ్ ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. కానీ తెచ్చిన 1,80,000 కోట్లు మాత్రం ఆరత కర్పూరం కరిగిపోయినట్టు కరిగిపోయినాయి.
అక్క అక్క ఇగో ఇవన్నీ చేయకపోవచ్చు కానీ అక్క, ఇగో ఆడోళ్లకు ఉచిత బస్ అని పెట్టిర్రు, అది అయిపోయింది. దాని తర్వాత అటు ఇంకా 500కే గ్యాస్ బుడ్డి, ఇక అదేంది అది జీరో బిల్లు, మళ్ళా రైతులకు రుణమాఫీ, ఇవన్నీ ఇచ్చిర్రు కదక్క. ఏం చేయలేదంటవేందక్క? అవి కూడా మెల్లమెల్లగా తీరుస్తారేమో, పట్టు రాదు హామీలు.
ఇవాళ నేను డెఫినెట్గా ఆధారాలతో ఆరోపణ చేస్తూ ఉన్నాను. 1,00,000 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు పెద్ద కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేసిండ్రు.
హే అక్క దగ్గరుండి మొత్తం చూసినట్టే మాట్లాడుతున్నది. ఆ మధ్యలో నాకెందుకు తీ అక్క. అక్కో ఇక పోయిరా అమ్మ, నీకు దండాలు, పోయిరా పోయిరా తల్లి.
Thank you. జై తెలంగాణ.
చూసిరు కదా అనుల్లా కవితక్క కహానీలు. రేపు ఇంకో పర్సనాలిటీతోని మళ్ళీ మీ ముందుకు వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.